సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 మట్టపల్లి నరసింహస్వామి ఆశీస్సులు SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. 8వ జత వారు రెడీగా ఉండాలి. 9వ జత వారు రెడీగా ఉండాలి. జూనియర్ గాంధీవా, వీర నరసింహారెడ్డి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్,
యూట్యూబ్లో
సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాంధీవా, వీర నరసింహారెడ్డి. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంత టైం ఎక్కడుంది బ్రదర్? లైవ్తో పాటు వీడియోలు కూడా తీసుకుంటుంటే
జూనియర్ గాంధీవా, వీర నరసింహారెడ్డి.
HD quality వీడియోలు.
జూనియర్ గాంధీవా, వీర నరసింహారెడ్డి జత పోటీలో ఉన్నాయి. 8వ జత వారు రెడీగా ఉండాలి.
ఎనిమిదవ జతగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ మారంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, మారుగుడి, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్న ఇటు నడవండి అన్న, ఇటు నడవండి అన్న, అన్న నడవండి అన్న, కెమెరా దిగుతుంది.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్న సైడ్ నడవండి అన్న, అటు సెంటర్ కోర్టులో నడితే అట్ట.
SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీరావు, సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు.
అన్న ఇటు
హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బాబు దూరంగా ఉండండి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవారు, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో 7వ జతగా, 8వ జత వారు రెడీగా ఉండాలి.
నాయన వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు.
8వ జత వారు రెడీగా ఉండాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్, మారంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, మోరుగుడి, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఈ జత ప్రదర్శన తదుపరి.
SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు ASP గారు, సుంకి సురేందర్ రెడ్డి గారు ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. SSR bulls, SSR bulls Sunki Surender Reddy గారు ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు ASP గారు, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్ గాంధీబా వీర నరసింహారెడ్డి, జూనియర్ గాంధీబా వీర నరసింహారెడ్డి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls
అన్నా బుజ్జన్న అన్నా.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు జత ప్రదర్శనిస్తున్నాయి. 8వ జత వారు బయలుదేరి రావాలి. 8వ జత వారు బయలుదేరి రావాలి. 9వ జత వారు రెడీగా ఉండాలి. ఎలక్ట్రీషియన్ గారు మీరేంటో అశ్రద్ధ చేస్తున్నారు? లైట్ ఏర్పాటు చేయాలి ఎలక్ట్రీషియన్ గారు. SSR bull సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో 7వ జతగా SSR bull సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చేతులు చేతులు నొప్పులు
10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది.
అది కాక ఇట్లా స్టడీగా ఉండేది వేరే, ఇట్లా బొంగి తీయాలి కదా, పక్క నొప్పులు వస్తుంది.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 7 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 47 సెకండ్లు ముందంజలో ఉన్నది. SSR bull సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో.
పైన
ఒరిజినల్ బాగా వచ్చింది. ఒరిజినల్
ఇక్కడ పైన ఉన్నాయి కదా ఆప్షన్స్లో చూడు.
జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి,
ఇదే S2 అంటే ఒక రకంగా వచ్చేది. S2 కానీ చాలా
వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీ.
నిమిషంలో
8వ జత వారు బయలుదేరి రావాలండి త్వరగా. 9వ జత వారు రెడీగా ఉండాలి.
500 మంది పోయారు కదా, 500 మంది పోయారు. అదే సరిగ్గా రాలే కదా ఇందాక, అది నెట్ ఆగిపోయింది, లైవ్ కట్ అయింది కదా, కట్ అయినప్పుడు పోయారు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
నెట్ ఆగింది కదా ఇందాక.
జియో సపరేట్ డేటా ఎక్కువ పైకి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bull సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోయారు మొత్తం. చూడు లైవ్ వస్తుంది.
SSR bull సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు.
నిలబడిపోయింది. ఇంకేం మాట్లాడద్దు.
లేదు అయిపోయింది మంచిగా. వీడియో తీసుకోవడం మంచిది.
ఎందుకు ఎలాంటి చూస్తారు అంటే.
జూనియర్ గాంధీబా సింహారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీబా.
అన్న అన్న కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls
ఎట్రా సీను, నేను షార్ట్ వీడియో తీసుకుంటారా ఒకసారి?
సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది, 5 నిమిషములో ఉన్నది. ఈ రౌండ్ లో 76 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 8వ జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు. 4 నిమిషములో ఉన్నది, 4 నిమిషములో ఉన్నది.
జూనియర్ గాంధీవ వీర నరసింహారెడ్డి. 8వ జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలి. ట్రాక్టర్ లైన్లో పెట్టుకోండి. Company Motors, Mahindra and Mahindra tractor. Sunki Surender Reddy గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 3 నిమిషములు ఉన్నది, 3 నిమిషములు ఉన్నది.
ఏ జనాలు జత బాగుంది. ఏ రోజులు ఏమవుతుంది?
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 2 నిమిషములు ఉన్నది, 2 నిమిషములు ఉన్నది. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 23 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా ట్రాక్టర్ లైన్లో పెట్టాలి. ఒక్క నిమిషమా ఉన్నది, ఒక్క నిమిషమా ఉన్నది.
30 సెకండ్లు ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆగాలి వెనకమాల మీకే చెప్పేది. సమయము పూర్తయినది. SSR bull సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం 1823 అడుగుల 7 అంగుళములు. 1823 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు మేమే.